పరమాత్ముడా పరిపూర్ణ. దేవుడు తన పరిశుద్ధ నామను బట్టి ఆనాడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకుని బలియుటకు వెళ్ళినప్పుడు అది దేవునికిను అబ్రహాము తప్ప మరొకరికి తెలియదు. బలి ఇవ్వట సేవ అనేది సమర్పింపబడమైనది లోకంలో ఉండక ఘనత కాదు. బలి ఇవ్వటము, బలి అర్పణ ఇవ్వటము. క్రీస్తు తనను తను అప్పగించుకొని అనేకులను తన నామ మహిమలో తన రూపంలో వారిలో ప్రవేశించి ఆ చీకట్లో వెలుగులోకి నడిపించడం కోసమే ఆయన బలిగా తీసుకొని ఆయన మహిమగా వారిని వాడుకున్నవాడు. ఈనాడు స్టీవెన్ విషయంలో కూడా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా నాతో పాటు ఏకీభవించి, పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు తెలుస్తున్నా. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు కదా. ఈ నూనె నీ పరిశుద్ధ రక్తంగా మార్చి, ఇదిగో తైలాభిషేకంగా మార్చి, నీ పరిశుద్ధ మహిమగా మార్చి, నేటి వరకు తనతో ఉన్న ప్రతి దోషంలో తొలగిపోవటమును, నేటి వరకు తనలో ఉన్న ప్రతి లోపములో తొలగిపోవటమును, నేటి వరకు తను వేధిస్తున్న తన అంధకారం తొలగిపోవటమును, నేటి వరకు తను ఆవరించిన ప్రతి చీకటి తొలగిపోవటమును, గర్వమును అంధకారమును తొలగిపోవటమును ఇది మార్చుకొని అభిషేకం అయితే మార్చి మీరు కలిగించండి. తండ్రి యొక్కయు కుమారు యొక్కయు పరిశుద్ధాత్మ తిరిగి యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్యా పరిశుద్ధ పాదాల కొందరు తెలుసు. తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధ యేసుక్రీస్తు నామమున ఇదిగో నీ పరిచారకుడుగాను, నీ నామ మహిమపరచేవాడుగాను, అనేక రాజ్యాలు వారసులు చేసేవాడుగాను, తన సొంత సునీతిపై ఆధారపడక నీ ఆత్మ మీద నిలిచిన వాడై నిచ్చు నీ ఆత్మలో నిలిచి నీ పరిశుద్ధాత్మత ప్రభుతండి కుమారుడు నిలిచి భరతుడు సహాయం చేసి నీ ఆత్మశక్తిని దయచేసి, నీ ఆత్మశక్తిని దయచేసి, నీ ఆత్మశక్తిని దయచేసి, నీ ఆత్మను తనతో నింపి, నీ ఆత్మ తరపున నిలిచి నీ పరిశుద్ధాత్మ నిలిచి నిత్యం మహిమాత్మ నిలిచి వర్తిక సహాయం చేసి నీ పరిశుద్ధ మీరే అభిషేకించి నీ మహిమాత్మ ప్రభు నీ మహిమ రాజ్యం కోసం రాకడ పరుదుకుంటుంది నీకు సాక్ష్యం నిలిచి అనేకులు నీ రాజ్యం వారసులు మీరు కరుణించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి తండ్రి, ఆమేన్. ఈ జీవగ్రంథంలో నా పరిశుద్ధ వాక్యాన్ని బట్టి నశించే భూమి మీద క్రీస్తుకు సాక్షిగా నిలిచి ఈ గ్రంథంలో జీవవాక్యంలో తప్ప మరొక సొంత ఉద్దేశాలు కాకుండా జీవగ్రంథంలో తన పరిశుద్ధ వాక్కులతో అనేకులు సాక్షి బలిగా నిలిచి ఆయన రాజ్యం కోసం నీ ప్రాణం అప్పగించి ప్రభు రాజ్య నిశ్చయ కోసం ఈ జీవన నిశ్చితపడతా తండ్రి యొక్క కుమారక పరిశుద్ధాత్మ యేసు క్రీస్తు నామమున ఆ విధంగా నీ కొనసాగుటకు దేవుడు నిన్ను అభిషేకించిన కాక. ఆమేన్. మంచిది. పరిశుద్ధులు అందరూ నిశ్చయం. పరిశుద్ధుడా.